Next generation convent school inauguration ఫంక్షన్కి ఇచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రమేష్ రాజు గారికి నా పాదాభివందనాలు. మరి ఈరోజు ఇంత చక్కగా రంగంపేట మురారి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ స్కూల్లో మాట్లాడే అవకాశం నాకు కలిగించిన మా అల్లుడు మురళీకృష్ణ గారికి thanks. చాలా చక్కని కార్యక్రమం. మరి నేను ఎప్పుడూ విశ్వసించేది మంచి ఎడ్యుకేషన్. చదువుకున్న పిల్లలంటే చాలా సంతోషం నాకు చిన్నప్పటి నుంచి కూడా. నేను చదువుకుందాం అనుకుంటున్నకి ఆ రోజుల్లో విశాఖ ఉక్కు, ఆంధ్ర ఉక్కు, ఆ రోజు సంజయరావు గారు నిరాహార దీక్ష చేయడం, అప్పటికి వరకు నేను నైన్త్ చదువుతుండగా ఆ స్ట్రైక్లో మరి పొలాలు వెళ్ళడానికి అలవాటు పడి చదువుకోలేకపోయాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది జ్ఞాపకం వస్తే చాలా బాధ కలుగుతుంది నాకు. అంటే చదువుకోలేకపోయామనే బాధ. దాన్ని పురస్కరించుకొని మంచి కాన్వెంట్లో మన పిల్లల్ని చదివించుకోవాలని చెప్పేసి ఆ రోజు నుంచి నాకు తపన ఉండేది. ఆ రోజుల్లో మరి మంచి స్నేహితుడు విజ్ఞాన్ లిటిల్ పబ్లిక్ స్కూలు గుంటూరులో లాలు రత్తయ్య గారు అక్కడ బాగా చెప్తారంటే 5 సంవత్సరాల పిల్లాడిని తీసుకెళ్ళి ఆ కాన్వెంట్లో వదిలేసి ఇంటికి వచ్చేసాను ఏడుస్తూ. అంటే పిల్లాడిని, చిన్న పిల్లాడిని వదిలేసానని. దాని ప్రతిఫలం ఈవేళ నా కుమారుడి వల్ల కనిపిస్తుంది. అలాగే అమ్మాయిని చదివించలేకపోయాను. 10th చదువుతుండగా వేరే ఏదో పని ఉండి నేను వెళ్ళిపోయాను. వచ్చి 10th మళ్ళా రాయించలేకపోయాను. ఆ బాధ ఈ రోజుకి నాకు ఉంది. అంటే ఏం చేత అంటున్నానంటే చదువుకున్న పిల్లలు ఏ కుటుంబంలో అయితే ఉన్నారో ఆ కుటుంబాలే ఈవేళ అప్పులు లేకుండా ఐశ్వర్యంతో మరి హ్యాపీగా బతుకుతున్నాయి. ఏ కుటుంబంలో అయితే పిల్లల్ని చదివించకుండా పొలాలు పంపించి వాడు చేసే పని మీద ఆధారపడి తల్లిదండ్రులు ఎవరైతే కుటుంబ పోషణకి పిల్లల్ని వాడుకున్నారో ఆ కుటుంబాలు ఈవేళ దరిద్రంగా ఉన్నాయి. చెప్పాలంటేనే చాలా మిక్కిలి క్షీణస్థితిలో ఉన్నారు. ఎంచేతంటే చదువుకున్న పిల్లలు ఉన్న కుటుంబాలు ఐశ్వర్యంతో తొలతూగుతున్నాయి. అప్పు లేకుండా ఏ కుటుంబం అయినా పల్లెటూరులో ఈవేళ ఉంది అంటే ఎవరి పిల్లలైతే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎలా ఈ మధ్యలో మరి 10 సంవత్సరాల లోపల అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు, అందరూ ఇంజనీర్లే. మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవడం, హైదరాబాదు బెంగళూరు పోవడం, లక్షలు లక్షలు సంపాదించి ఈవేళ యజమానులకు పంపిస్తే వాళ్ళ అప్పులు లేకుండా ఈవేళ కుటుంబాన్ని పోషించిన పరిస్థితి. మరి అదే ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే చదువుకోని పిల్లలున్న ఇంట్లో వాడు ఏం తేగలడు? ఇవాళ 10 రూపాయలు తెచ్చి ఇంటికి తల్లిదండ్రులకు ఇవ్వగలడా? ఇవ్వలేడు. ఒక 1000 రూపాయలు అప్పు ఉంటే ఆడికే సరిపోతాయి ఆ డబ్బులు. తాగితానికి తందనాడటానికే తప్ప ఈవేళ సంస్కృతి సాంప్రదాయం మరుగున పడిపోయిన కుటుంబం ఏదన్నా ఉంది అంటే చదువు లేని విద్యావంతులు కాని పిల్లలున్న కుటుంబాలు మాత్రమే. కాబట్టి దయచేసి మరి నేను చాలా సంతోషం నాకు. అంటే మా పిల్లలు ఈవేళ విద్యా సంస్థలు మరి నడుపుతున్నారు అంటే మనకు సంతోషం కదండి. చాలా చాలా ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషం. అంటే మన పిల్లలు కూడా ఈవేళ విద్యను అందించే లెవెల్కి ఎదిగారు. మరి మురళీ గారికి గురించి మనం రెండు మాటలు చెప్పుకోవాలి. మంచి విద్యావంతుడు, ఎప్పుడు పని పని పని, చదువు చదువు, ఎడ్యుకేషన్ కూడా తప్పించి కంప్యూటర్ తప్పించి వేరే పని లేదు. మరి రేపు రాబోయే రోజుల్లో అప్పుడే చాలా మరి వేరే చోట్ల వైజాగ్ ఇది పెట్టారంటున్నారు, ఇక్కడ మురారిలో పెట్టారు. మరి ఎక్కడైనా పాత నేము మన మినర్వా కాన్వెంట్ కాలేజ్ అనే పేరుని రేపు బాగా అభివృద్ధిలోకి తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇక్కడ 25 మంది పిల్లల్ని ఏమీ బిల్డింగ్ లేకుండా, గదులు లేకుండా, ఎక్కడ చదువు చెప్తారో తెలియకుండా పిల్లల్ని పంపించిన ఆ తల్లిదండ్రులకి పాదాభివందనాలు చేయాలి. ఎందుకంటే ఈవేళ ప్రతి ఒక్కళ్ళు మంచి బిల్డింగు, మంచి కాన్వెంటు, అడ్వర్టైజ్మెంటు లేకపోతే ఎవరి పిల్లల్ని ఈవేళ కాలేజీల్లో కాన్వెంట్లో చేర్చే రోజు కాదు. అలాంటిది మినర్వా అనే పేరుని నమ్మి వాళ్ళు ఈవేళ జాయిన్ చేశారు. వీళ్ళందరూ కూడా మరి ఇప్పుడు స్టేజ్ మీద మరి డ్యాన్స్ చేస్తే చూసి సంతోషపడ్డాము. రేపు రాబోయే రోజుల్లో ధైర్యంగా మినర్వా కాన్వెంట్లో మురారిలో చేర్చొచ్చు అనే ధైర్యాన్ని, భరోసాని ఇప్పటికే ఈ సంస్థను నడుపుతున్న ప్రిన్సిపాల్ గారు, మరి టీచర్స్ బృందం మరి ప్రజల్లో కల్పించారు. మీరు రాబోయే రోజుల్లో కూడా కష్టపడి మీరు వచ్చేలా మీరందరూ కూడా కష్టపడి రేపు రాబోయే రోజుల్లో ఈస్ట్ గోదావరి అంటే పూర్వపు తూర్పుగోదావరి జిల్లాలో మినర్వా పేరు ముందు కనపడాలి, అది మా ఆశయం. దీనికి కష్టపడి రేపు రాబోయే రోజుల్లో మరి రమేష్ రాజు గారు, మురళి గారు కూడా కష్టపడి ఈ పేరుని తెస్తారని చెప్పేసి కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.